అక్క ఈ పది రూపాయల నాణం చెల్లదు పది రూపాయల పాత నాణల పిల్లలు ఇప్పుడు ఎంతైనా రెండు వందల పది రూపాయలు బాబు గారు పది రూపాయల ఈ పాత నాణం ఇప్పుడు చెల్లదు ఇంకా చెల్లుతాయి వదంతులను కాదు నా మాట వినండి నేను చెల్లుతాను ఇంకా నాతో పాటుగా యాభై పైసలు ఒకటి రెండు ఐదు మరియు ఇరవైల కొత్త పాత నాణాలు చెల్లుబాటులో ఉంటాయి ఇది చెల్లుతుంది జాగ్రత్త